హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే ఎనిమిదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, వారం చూసుకున్నట్లయితే మంగళవారం అండి. టైం చూసుకున్నట్లయితే పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను కార్ అయితే సేల్ చేయడం అయితే జరిగిందండి. Toyota Innova Crysta two point four G variant అండి. రెండు వేల పదిహేడు కారు, కేవలం ముప్పై రెండు వేలు తిరిగినటువంటి పర్పుల్ కలర్ కార్ అండి. సింగిల్ ఓనర్ కారు, అలాగే త్రీ కీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కార్ని నేను హైదరాబాద్ తిరుమల తిరుమలగిరికి చెందినటువంటి రాజ్ కుమార్ గారికి అయితే అమ్మటం జరిగింది. సార్ దగ్గరుండి అన్ని చెక్ చేసుకుంటాను అనమాట. చూడొచ్చు, సార్ అక్కడే ఉన్నారు. పన్నెండు లక్షల ముప్పై వేల రూపాయలకి ఈ కార్ని అయితే అమ్మటం జరిగిందండి. ముప్పై రెండు వేలు తిరిగినటువంటి purple colour car, Innova Crysta two point four G variant అండి, seven seater car. General checkup చేపిస్తున్నాను. మనోడంతా లోన ఇది వేయించుకుంటే మంచిదండి ప్రతి కారు కూడా. ఏంటంటే లేకపోతే బయట కనపడేటప్పుడు కొన్నాళ్ళ తర్వాత రస్ట్ లెక్క కనిపిస్తుంది. అందుకని ఈ రెడ్ పెయింట్ వేపిస్తే ఏంటంటే స్పోర్టివ్ లుక్ ఉంటుంది కారు మీకు. నేను కైసే హో
बढ़िया भैया, बढ़िया, बहुत बढ़िया
క్యా క్యా ఇద్దరు
भैया। ये इनोवा गाड़ी आई है आपकी हमारे पास। इसमें हमने भी ब्रेक पैड डाल रहे गाड़ी के, टी वी एस कंपनी के, ठीक है भैया।
ఓకే
और दूसरा इसके ना रेड स्प्रे करे चारों टायर, चारों व्हील। हाँ जी भैया।
और सस्पेंशन कैसे है?
और बाकी गाड़ी एकदम ओके है, एकदम टाइट है मुन्ना भैया गाड़ी।
ఓకే
हाँ, तेल पानी एकदम नया है गाड़ी का, इंजन ऑयल एकदम नया है, ऑयल फिल्टर विल्टर सब कुछ एकदम ब्रांड न्यू लगा हुआ है
ठीक ఓకే ఓకే భయ్యా. సార్ వాళ్ళు దగ్గరుండి బండి చెక్ చేసుకుంటానండి. జనరల్ చెకప్ చేసేటప్పుడు మేము కూడా పక్కన ఉంటామంటే సరే ఉండమన్నాను. చూడొచ్చండి. ఇంకా కారు బయలుదేరే ముందు కూడా వీడియో అయితే తీయటం అయితే జరిగింది. ప్రస్తుతానికి ఇంకా ఫుడ్ ఫుడ్ బోర్డు కూడా కానీ అలాగే క్రోమ్స్ కానీ ఇవన్నీ వేపించే పంపిస్తానండి బండికి. ప్రస్తుతానికైతే జనరల్ చెకప్ జరుగుతుంది. Two point four G variant పన్నెండు లక్షల ముప్పై వేల రూపాయలకి కారు అయితే అమ్మటం అయితే జరిగింది. కేవలం ముప్పై రెండు వేలు తిరిగినటువంటి కారు అండి. షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. ఇది మన వాట్సాప్ గ్రూప్లో పెడతాం అయితే జరిగింది. వాట్సాప్ గ్రూప్లో పెడితే రాజ్ కుమార్ గారు వాట్సాప్ గ్రూప్లో ఉన్నారు. గ్రూప్లో పెట్టిన ఒక వన్ అవర్లోనే ఈ కార్ అయితే డీల్ అయితే జరిగిపోయిందండి. చూడొచ్చు, ముప్పై రెండు వేల ఎనిమిది వందల పదిహేడు కిలోమీటర్లు తిరిగింది ఇనోవా క్రిస్టా. షోరూమ్ ట్రాక్ కూడా చూపించడం అయితే జరిగిందండి సార్కి. టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు సీల్ టైర్స్ వేయించారు. అలాగే పదిహేడు టైర్లే ఉన్నాయి. అవి ఏంటంటే టైట్ అవుతాయి కదా, అందుకనే ఫ్రంట్ రెండు కొత్తవి అయితే వేయించారు. వెనకాల టైర్లు బాగున్నాయని కార్తో వచ్చినటువంటి టైర్లే ఉంచారండి. చూడొచ్చు, ఈ కార్తో వచ్చినటువంటి టైర్లు పన్ పన్నెండు లక్షల ముప్పై వేల రూపాయలకైతే అమ్మటం అయితే జరిగిందండి ఈ కార్ని. చూడొచ్చు.
मुन्ना भैया।